పిల్లలుంటే 60,000, ముగ్గురు పిల్లలుంటే 45,000, ఇద్దరు పిల్లలుంటే 30,000, ఒక పిల్ల ఉంటే 15,000. లెక్కాచారాలు సహా 60,000, 45,000, 30,000, 15,000 అని చెప్పి ఇప్పుడు 13,000 ఇచ్చినావు. 2,000 రూపాయలు మెయింటెనెన్స్ అంట. మేము నిజాయితీగా చెప్పి 1000 రూపాయలు మెయింటెనెన్స్ తీసుకుంటే నువ్వు 15 ఇస్తాను మెయింటెనెన్స్కి తీసుకోనని చెప్పి ఇప్పుడు 2,000 రూపాయలు మెయింటెనెన్స్కి నువ్వు తీసుకుంటే మరి ఈ
పథకాన్ని ఏమనాలా? మాది అర్ధబడి అయితే మీది పాలాబడి అవుతుంది. ఇప్పుడు
లక్షల మందికి ఇవ్వాల్సింటే 54 లక్షల మందికి ఇస్తావు. 15,000 ఇవ్వాల్సింటే 13,000 ఇస్తావు. అది పోయిన సంవత్సరం ఇవ్వాల్సింటే పోయిన సంవత్సరం ఎగరగొడతావు, ఈ సంవత్సరం ఇస్తావు. అంటే ఈ తల్లికి వందనం పథకములో ఎన్ని అవకతవకలు ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. 5 సంవత్సరం ఇయ్యాల్సినటువంటి పథకాన్ని ఒక సంవత్సరం ఎగరగొట్టినాడు. 83 లక్షల మంది
పిల్లలకి ఇయ్యాల్సింటే 54 లక్షల మందికి ఇచ్చినాడు. 15,000 రూపాయలు ఇయ్యాల్సింటే 13,000 రూపాయలే ఇచ్చినాడు. తాళమాపురంలో మా సాంబశివారెడ్డి చెప్తున్నాడు, 540 ఇచ్చినామన్నా మా గ్రామం
తరుగుతారా తరుగుతారా? పెరగాల. 549 ఏమి అనర్హులని కారణం తీసేస్తే 300 యూనిట్లు కరెంటు కాలుస్తున్నారు. 4 వీలర్ వెహికల్ ఉంది, 10 ఎకరాలు భూమి ఉంది, రేషన్ కార్డు లేదు. ఇది కాకుండా ఘోరం ఏం తెలిసిన ఫీజు రియంబర్స్మెంట్ ఇంట్లో ఎవరికన్నా వస్తా అంటే అనుకో,
అమ్మబడి పథకాన్ని
ఇవ్వకుండా ఉండడం కోసం సరే చేసినావు బానే ఉంది, తల్లికి వందనం
చేసినాడు, బాగానే ఉంది. నిన్న ఆయన మాట్లాడేది ఏంటంటే, ఇద్దరు సూపర్ 6 ఎన్నికల కంటే ముందు నేను ఇచ్చిన సూపర్ 6 పథకాలను పూర్తి చేసిన అన్నాడు. ఇది రాష్ట్ర ప్రజలు బాగా వినాల. నిన్న వినింటారు, ఇప్పుడు ఇంకా బాగా వినాల. 6 పథకాలను నేను పూర్తి చేసిన, ఇచ్చిన మాట ప్రకారము ఈ రాష్ట్ర ప్రజలకు 6 పథకాలను అమలు చేసిన. కానీ సూపర్ 6 పథకాలు ఇవ్వలేదని ఎవరైనా
మాట్లాడితే వాళ్ళ నాలుక
లేదని చెప్పి మేము మాట్లాడుతున్నాం కాబట్టి ఇంకా మాట్లాడద్దు. నేను ఇచ్చినాను, నేను ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇట్టే ఇంకా మాట్లాడద్దు. నేను ఇచ్చినాను, నేను ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇట్టే మాట్లాడితే కనుక మీ నాలుక మందము అని చెప్పి మమ్మల్ని మాట్లాడాడు. ఎక్కడిచ్చినాడు 6 పథకాలని చెప్పి ఆయన వివరణ ఇచ్చినాడు. ఒకటి, తల్లికి వందనం పథకం ఈరోజు ఇచ్చినా అన్నాడు. తల్లికి వందనం పథకం ఈరోజు ఇచ్చినా అన్నాడు. అసంపూర్ణంగా ఇచ్చినాడు. సరే పర్వాలే, పక్కన పెడదాం. గ్యాస్ 3 సిలిండర్లు వేసినా అన్నాడు. చెప్పినా కదా మొన్న కూడా, ఇప్పుడు చెప్తారా. ఒక 100 మంది ఆడవాళ్ళని అడగమను, 70 మంది పర్లేదంటారు, 30 మంది లెక్కబడింది అంటారు. అది కూడా అసంపూర్ణమే. 2 పథకాలు అయిపోయినాయి. మూడోది, ఆగస్టు 15 తారీఖున ఉచిత బస్సు అని చెప్పినాడు. ఆగస్టు 15 ఉచిత బస్సు ఇంకా పెట్టలే, పెడతానాడంటే అయిపోయిందంట.
పోనీ అది కరెక్ట్గా చెప్పినావా? లే. జిల్లాలకే పరిమితము, పల్లె వెలుగులకే పరిమితం. అంటే ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళ గతి ఏంటంటే పల్లె వెలుగులే. ఇంకా మీరు పల్లె వెలుగులే తల్లి. ఈ నుంచి బద్వేలు పోవాలని బస్సు ఎక్కినావు అనుకో, 18 గంటలకు ఎక్కితే మధ్యాహ్నం 2కో 3కో పోతావు. షుగర్ గిగర్ పేషెంట్ ఉంటే అంతే డమాల్.
రైతులకు వేసే 26,000 రూపాయలు ఈ నెల ఇప్పుడు 20 తారీఖు మొదటి విడత వేస్తాడంట. కేంద్ర ప్రభుత్వం వేసే 6,000కు ఈయన 20,000 ఇయ్యడంట,
14,000అంట. ఎలక్షన్లు అప్పుడు చెప్పేది అట్లా కాదు. కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, నేను 20,000 ఇస్తా, కలిపి 26,000 ఇస్తా. ఈ బుద్ధి ఏం చెప్తాననేది అట్లా కాదు. కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, నేను 14 కలిపి 20,000 ఇస్తా అంటున్నాడు. రేపు 6,000కు 14,000 ఒకటేసారి ఇచ్చాడంటే 14,000 ఒకటేసారి ఇయ్యడంట, 3 విడతలుగా ఇచ్చాడంట. ఇంకా 3 విడతల్లో మొదటి విడతలే పూర్తి కాలే, పథకం పూర్తి అంట, ఇచ్చినట్టేనంట. ఆగస్టు 15 బస్సు ఎక్కలేక ఒక అమ్మ కూడా పెట్టేట్టేనంట. తల్లికి వందనం ఇంకా బయలే డబ్బులు అసంపూర్ణము ఇచ్చినట్టేనంట. గ్యాస్ సిలిండర్లు 70 మందికి వెళ్ళే 30 మందికి పడింది, పూర్తి చేసినట్టే. పారవాలే. ఈ 4 పథకాలంటే ఏదో అరో కొరో వేసినాడో వేయలేదో ఇంకొకటో ఇంకొకటో.
ల్యాంచింగ్ గీంచింగ్ బాంచింగ్ అయింది అనుకున్నాం. అసలైనట్టు రెండులే ఆడబిడ్డ నిధి. ఇది ప్రధానంగా వాళ్ళ ఎన్నికల్లో గెలవడానికి ఉపయోగపడినటువంటి ప్రధానమైనటువంటి హామీ. ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆడపిల్లలు 18 సంవత్సరాలు పూర్తి చేసుకొని 59 సంవత్సరాల వయసు వరకు, 60 సంవత్సరాలకు దిగువనుండేంత వరకు ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి 1500 చొప్పున ప్రతి నెల మీ అకౌంట్లో జమ చేస్తానని చెప్పినాడు. ఈ పథకానికే మా ఆడవాళ్ళందరూ ఆశపడింది. కారణం, ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి 20 ఏళ్ళు, 22 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30, 40 అన్నీ ఉంటుంది వయస్సు. ఇంకా దానికి వయస్సు పెద్ద ఇబ్బంది రాదు. కాబట్టి ఖచ్చితంగా ముగ్గురు ఆడపిల్లలు ఉంటే 4500 వస్తుంది. ఈ పథకానికే ఆడవాళ్ళందరూ కూడా ఆశపడి నీకు ఓటేసినది. ఇప్పుడు ఆ పథకం గురించి నువ్వేం చెప్తున్నావంటే P4కు అనుసంధానం చేసినాడంట ఆ పథకం. నేను P4కు అనుసంధానం చేసిన ఆ పథకము అది క్లియర్ అన్నాడు. అసలు ఈ రాష్ట్రంలో ఉండే ఆడవాళ్ళను పోయి అడగమను ఆయన, ఈ ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి అడగమను, ప్రతి ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి అడగమను, ప్రతి ఊర్లో వాళ్ళ ఎమ్మెల్యేలు పోయి ఆ నియోజకవర్గంలో ఉండే మహిళలను అడగమను. ఏమని? ఆడబిడ్డ నిధికి సంబంధించి నీకు ఇస్తానన్న 1500కు P4కు అనుసంధానం చేసినాడంట, నీకు అది పథకం వర్తింపజేసినాడంట. అంటే P4 అంటే ఏంది నాయన అంటది అమ్మ. P4 అంటే ఏంది నాయన అంటది. P4 అంటే ఏందో తెలియదు.
కానీ పథకం పూర్తి చేసామంటున్నావు నువ్వు. P4 అనే పథకం ఆయన పెట్టేది అర్థం ఉండి మాట్లాడుతున్నాడో అర్థం లేక మాట్లాడుతున్నాడో మాకు అర్థం కావడంలే. ఇతర దేశాల్లో ఉండే భారతీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఇతర దేశాల్లో ఉండే ధనవంతులు ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్లను గుర్తించి దత్తత తీసుకొని ధనవంతులు చేస్తారంట. ఇది P4 అంట. America, Russia, Japan, China, France, New Zealand, Australia, Canada, ఇంకొకటి ఇంకొకటి, జర్మనీ, ఇంగ్లాండ్, బ్రిటిష్, ఇట్లా దేశాలలో ఉండే మన తెలుగు వాళ్ళు సాహుకారులందరూ ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళను క్లియర్ చేసిన అంటున్నాడు. ఇది ఎట్టెట్ట మాకు అర్థం కావడంలే. మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 2,50,000 ఓట్లున్నాయి. 2,50,000 ఓట్లకు గాను ఒకవేళ ఇళ్ళ ప్రకారం వేసుకుంటే ఒక 90,000 ఇండ్లు ఉన్నాయి. ఈ 90,000 ఇళ్లలో ఒక 70,000 ఇండ్లు పేదవాళ్ళు ఉన్నారు. ఈ 70,000 ఇళ్లలో ఒక 30-40 వేల మంది పూర్తి పేదవాళ్ళు ఉన్నారు. పూర్తి పేదవాళ్ళు, శ్రమించి జీవించే వాళ్ళు. మరి యా దేశంలో ఉండే, అమెరికాలో ఉండేవాళ్ళు, జర్మనీలో ఉండేవాళ్ళు, యా దేశంలో ఉండేవాళ్ళు చెబితే మా ఊర్లో ఆడవాళ్ళను మగవాళ్ళను దత్తత తీసుకొని ఒక్కొక్కరికి ఎంతెంత లెక్కిచ్చి సావుకాలను చేస్తారో, మిద్దెలు కట్టించారో, బంగారు కొనిచ్చారో, ఫ్రిడ్జ్లు పెడతారో, ఏసీలు కొనిచ్చారో, మరి ఎట్టెట మమ్మల్ని సావుకాలు చేస్తారో ఆయన చెబితే ఇది అనుసంధానం, ఇది పథకం పూర్తయిందంట. నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తానని చెప్పినాడు, 20 లక్షలు ఉద్యోగాలని చెప్పినాడు. నిన్న ఏం చెప్తానో తెలిసిన, స్కిల్ డెవలప్మెంట్కు అనుసంధానం చేసిన, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అనుసంధానం చేసినాడట. దేన్ని? ఈ పథకాన్ని అనుసంధానం చేసినా అంట. పథకం క్లియర్ అయిపోయిందంట. అంటే స్కిల్ డెవలప్మెంట్లో ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు ఎవరైనా సరే ఏదైనా నైపుణ్యం తీసుకోవచ్చంట, ఆ తర్వాత వాళ్ళు బతకచ్చంట. అయిపోయా, ఉద్యోగాలు వచ్చినట్టే అంట వాళ్ళకు. స్కిల్ డెవలప్మెంట్కు అనుసంధానం చేసిన క్లియర్, P4కు అనుసంధానం చేసిన ఆడబిడ్డ అనేది క్లియర్. ఆగస్టు 15 బస్సు వస్తుంది పల్లె వెలుగు బస్సుకు జిల్లా వరకు, ఓకే క్లియర్. కడితే సూపర్ 6 పథకాలు చేయలేదని చెప్పి మా నేలకు మందమంట. రాష్ట్ర ప్రజలందరికీ నీవు 6 పథకాలను పూర్తి చేసిన తర్వాత నువ్వు చెయ్యలేదని చెప్పి మేము మాట్లాడితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేము ఎవరమైనా మాట్లాడితే నువ్వు చెప్పినట్టు మా నేలక మందమే, మా నేలక మందమే. నువ్వు 6 పథకాలను పూర్తి చేయకుండా P4కు అనుసంధానం చేసినా, స్కిల్ డెవలప్మెంట్కు అనుసంధానం చేసినా అని వంకరకు సంబంధించినటువంటి మార్గాలలో నువ్వు చెప్పి ప్రజల మనసును మెప్పించకుండా వారికి ఇవ్వాల్సినటువంటి పథకం తాలూకు డబ్బులు ఇవ్వకుండా.
ఆ ప్రజలు నిన్ను ఏమి మాట్లాడుకున్నా, చంద్రబాబు నాయుడు 6 పథకాలు పూర్తి చేయలే, ఆడబిడ్డని ఇవ్వలే, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు నిన్ను విమర్శించినా, వాళ్ళు ఏదన్నా చెడ్డగా మాట్లాడినా కూడా నువ్వు పట్టించుకోకుండా దులుపుకొని పోతే నిన్నేమనాలయ్యా మేము? పథకాలను పూర్తి చేసిన తర్వాత మాట్లాడితే మా నాలుక మందం. పథకాలు పూర్తి చేయకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చెప్పి ప్రజలు ఏం మాట్లాడినా నువ్వు పట్టించుకోకుండా పోతే నీ చర్మం మందం అనుకోవాలి మేము. మా నాలుక మందమా, మీ చర్మం మందమా? పథకం పూర్తి చేసి మాట్లాడితే మాకు కొవ్వు, నాలుక మందమే. పథకాలు పూర్తి చేయకుండా పూర్తి చేసేట్టు అనుకోండి అని చెప్పి నువ్వు మాట్లాడితే ఆ ప్రజలు నిన్ను విమర్శిస్తారని నువ్వు పట్టించుకోకపోతే నీ చర్మం మందం. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో నాకు వివరణ ఇయ్యాలా? మా నాలుక మందము, ఈ ప్రభుత్వం యొక్క చర్మం మందము? ఎప్పుడైనా సమాధానం చెప్పమనండి. ఆడబిడ్డ నిధికి సంబంధించిన 1500 రూపాయలు ఇస్తానన్న డబ్బు P4కు అనుసంధానం చేస్తే ఈ పథకం క్లియర్ అయినట్ట? నిరుద్యోగ భృతికి సంబంధించిన పథకాన్ని స్కిల్ డెవలప్మెంట్ మా ఆడోళ్ళ ముఖాన బస్సులు కొట్టి ఆ బస్సులలో కుక్కి 50 మంది ఎక్కాల్సిన బస్సులో 150 మందిని ఎక్కించి రాసి రంపాన పెట్టి ప్రయాణాలు చేయిస్తే ఆ పథకం అనుకూలతనా?